ఈరోజు మనం కొత్తిమీర పకోడా పెరుగు పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. గిన్నెలో కొన్ని ధనియాలు బరకగా పొడి చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అర స్పూన్ కారం, ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ వేసుకొని బాగా కలుపుకొని కొంచెం కొంచెం శనగపిండి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కొంచెం నూనె వేసుకొని కలుపుకొని కొంచెం నీళ్లు వేసుకొని బాగా కలుపుకొని ముద్దలా చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 గంటలు నూనె వేసుకొని వేడైనాక పిండిని ఉండల్లా చేసుకొని చేతితో పొడుగ్గా అనుకోవాలి. పిండిని చిన్న ఉండల్లా చేసుకొని నూనెలో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద గెంటితో తిప్పుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్లో నూనె పెట్టుకొని వేడైనాక ఆవాల జీలకర్ర వేసుకొని వేగినాక ఎండుమిరపకాయలు వేసుకొని కొన్ని అల్లం ముక్కలు వేసుకొని వేగినాక ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకొని దోరగా వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర వేసుకొని వేగినాక పెరుగులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగులోకి తాలింపు వేసుకొని గెంటితో బాగా కలుపుకొని మనం చేసుకున్న పకోడా వేసుకొని గెంటితో లైట్గా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కొత్తిమీర పకోడా పెరుగు పులుసు రెడీ.